చిలకలూరిపేటలో పదిహేడో తారీఖు జరిగిన ఎన్డీఏ సభలో ప్రధానమంత్రి మోడీ ప్రసంగం మీద తెలుగుదేశం పార్టీ చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంది. కానీ అవన్నీ కూడా ఏమి జరగలేదు. గతంలో రకరకాల ప్రాంతీయ పార్టీ నాయకుల్ని కేంద్రం నుంచి, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ నాయకులందరూ తీసుకొచ్చితే చంద్రబాబు నాయుడిని పెద్ద ఎత్తున పొగిడేవాళ్ళు. చంద్రబాబు నాయుడు ఒక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కాదు, దేశంలో అత్యంత కీలకమైన వ్యక్తి అన్న ఒక ప్రొజెక్షన్ని పెట్టేవాళ్ళు. అదేవిధంగా తెలుగుదేశం అనుకూల మీడియా కూడా ఆ ప్రొజెక్షన్ని చేసేది. కానీ ఇప్పుడు అందుట్లో కనీసం కొంత ఎక్స్పెక్ట్ చేసిన తెలుగుదేశానికి జీరో మాత్రం మిగిలింది. మోడీ వచ్చి చంద్రబాబు నాయుడిని పొగడలేదు, జగన్మోహన్ రెడ్డిని తిట్టలేదు. అదేవిధంగా అమరావతి గురించి ఆయన ఏం మాట్లాడలేదు, ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు. చాలామంది విమర్శిస్తున్నట్టుగా గతంలో తెలుగుదేశం పార్టీ ప్రత్యేక హోదా గురించి ఆయనతో విడిపోయానని చెప్పింది, దాని గురించి ఆయన ఏం మాట్లాడలేదు. పోనీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మూడు రాజధానుల గురించి ఆయన ఏం మాట్లాడలేదు, జగన్మోహన్ రెడ్డి మీద ఏం విమర్శలు చేయలేదు, చంద్రబాబు నాయుడిని ఏం పొగడలేదు. సో ఇది పెద్ద ఎత్తున తెలుగుదేశం కార్యకర్తలు, ప్రధాన సోషల్ మీడియాకి సంబంధించిన వ్యక్తులకి తీవ్రమైన అసంతృప్తి కలిగించింది. అక్కడక్కడ కొన్ని వ్యతిరేకమైన పోస్టులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా కొంతమంది అయితే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడటమే మోడీ లక్ష్యమా అన్న సందేహం కూడా వ్యక్తం చేస్తున్నారు.